హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. చిక్కుడుకాయ ఫ్రై చేశానండి, చాలా ఈజీగా క్విక్గా. పప్పు పప్పు చారులోకి లేదా ఉత్తిగా రైస్లు వేసుకొని తిన్నా ఎంత కమ్మగా ఉంటుందో అసలు. నాటు చిక్కుళ్ళతో ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దామా? కడాయి పెట్టుకొని కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ కొంచెం వేడెక్కనిద్దాం. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ దాకా ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల దాకా పచ్చిశనగపప్పు వేస్తున్నా. మేము తాలింపుల్లో పప్పులు ఎక్కువగా ఉంటే పిల్లలు తినడానికి ఇష్టంగా ఉంటారని నేను కొంచెం తాలింపులో పప్పులు ఎక్కువే వేస్తానండి. ఒక స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి కాడలతో సహా కట్ చేసి ఒక మూడు ఎండుమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. ఒక మూడు రెబ్బల దాకా కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లో పప్పులు కరివేపాకు అంతా కూడా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు నాలుగైదు వెల్లుల్లి కచ్చా పచ్చ దంచి వేసుకొని, నాటు చిక్కుళ్ళండి చక్కగా పీచు అన్నీ క్లీన్ చేసేసుకొని నీట్గా కడిగి నేను ఆవిరి మీద ఉడకపట్టుకుంటాను. చాలామంది డైరెక్ట్గా నీళ్లు పోసి ఉడకబెట్టేసి నీళ్లు పారబోస్తారు. అలా అయితే చిక్కుడుకాయలో ఉన్న చారు ఇంకేముంటుందండి. ఆవిరి మీద ఉడకబెట్టి తినడానికి ట్రై చేయండి, చాలా హెల్త్కి మంచిది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చిక్కుడుకాయలు వేసాం కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. చూడండి, మూత తీసి చూస్తే ఆయిల్లో చిక్కుడుకాయలు ఫ్రై అవుతున్నాయి కదా. ఒకసారి మొత్తాన్ని అన్నీ కలుపుకుంటే, అలాని ఓకే కలిపేయకండి, చిక్కుడుకాయలు చెదిరైపోతాయి. జస్ట్ లైట్గా ఇలా మాదిరిగా కలుపుకుంటే సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేద్దాం. మూత తీసాం కదా, ఇప్పుడు దీంట్లో పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాము. చిక్కుడుకాయలు ఉడకపెట్టేటప్పుడు ఉప్పు వేయడానికి మనం ఆవిరి మీద ఉడకపెడతాం కాబట్టి ఉప్పు వేయం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఒకసారి గరిటెతో నిదానంగా మళ్ళీ కలుపుకుందాం. నాటు చిక్కుళ్ళు మనకి ఈ సీజన్లో దొరుకుతాయి కదండి. పచ్చళ్ళు చక్కగా ఫ్రై లేదా టమాటా వేసి కూర వండుకుంటే ఎంత కమ్మగా ఉంటుందో కదా. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడా కారం కూడా వేసుకుంటున్నాను. ఎండుమిర్చి వేసాం కాబట్టి కారాన్ని చూసి వేసుకోండి. కారం కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి మొత్తాన్ని కలిపేసి ఒక రెండంటే రెండు నిమిషాలు వదిలేస్తే కమ్మని చిక్కుడుకాయ వేపుడు రెడీ అండి.
నచ్చిందండి మీకు ఈ వీడియో అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇలాంటి simple, easy and healthy recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అన్నట్టు మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, ఏమి ఏమి మన చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది కదా. ఫైనల్ టచ్ కొంచెం కరివేపాకు జల్లేసుకొని సర్వ్ చేసేసుకుంటే రెడీ అండి. వేడి వేడి అన్నంలో అంత కూర వేసుకొని తింటూ ఉంటే అసలు ఎంత కమ్మగా ఉంటుందండి. నేను ఇంకా ఆగలేను. అంత అన్నం పెట్టుకొని అంత కూర వేసుకొని కలుపుకొని కమ్మగా తినేస్తాను.